దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి మాజీ భర్త మదన్ మోహన్ హైదరాబాద్ ప్రెస్ క్లబ్ లో మీడియా ద్వారా మాట్లాడారు. ఈ సందర్భంగా తన మాజీ భార్య దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతికి పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరు నిర్ధారణ అయ్యే వరకు వైసీపీ నేత మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి సుభాష్లపై నాకు అనుమానంగా ఉంది. ఖచ్చితంగా వీళ్ళు డిఎన్ఏ టెస్ట్కు రావాల్సిందే అని, ఈ విషయం నా జీవితానికి ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. ఒకవేళ వాళ్ళు తన మాజీ భార్య శాంతికి పుట్టిన బిడ్డకు వీళ్లలో తండ్రి కాదని డిఎన్ఏ టెస్ట్లో నిర్ధారిస్తే శాంతి మాజీ భర్త మదన్ మోహన్, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి మరియు సుభాష్ల కాళ్లపై పడి సంఘ నమస్కారం చేసి క్షమాపణలు కోరుతానని దేవాదాయ శాఖ కమిషనర్ శాంతి మాజీ భర్త మదన్ మోహన్ హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మీడియా ద్వారా తెలిపారు.
ఎవరు బిడ్డ అని తెలిసేంత వరకు I will go for fast on death. నాకు ఇద్దరి పేర్ల మీద ఇద్దరి మీద డౌట్ ఉంది. ఇప్పుడు ఆయన ఎందుకు సంతకం పెట్టారు? పోతిరెడ్డి పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారు ఎందుకు సైన్ పెట్టారు? సో ఆయన కూడా డిఎన్ఏ టెస్ట్ రావాల్సిందే. శాంతి చెప్పిన ప్రకారము విజయసాయి రెడ్డి గారు కూడా డిఎన్ఏకి రావాల్సిందే. అక్కడ ఉన్న వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా సరే నేను వదలను. ఇది నా జీవితానికి సంబంధించిన ఇష్యూ, సాంఘికంగా నైతికంగా సంబంధించిన ఇష్యూ. ఎంత పెద్ద వాళ్ళైనా వదిలేది లేదు. నా ఆత్మగౌరవానికి సంబంధించిన ఇష్యూ ఇది. కాబట్టి నాకు విజయసాయి రెడ్డి గారి మీద ఏమీ లేదు. ఆ శాంతి చెప్పిందే నేను ఇక్కడ మీ ముందర పెడుతున్నాను. కాబట్టి ఆయన ఏమీ లేకపోతే డిఎన్ఏ టెస్ట్ గారికి డిఎన్ఏ టెస్ట్కి రమ్మను సార్ కానీ, విజయసాయి రెడ్డి గారు కానీ, లేకపోతే పోతిరెడ్డి సుభాష్ గారు కానీ. ఒకవేళ విజయసాయి రెడ్డి కాకపోతే ఇదే మీడియా మిత్రుల ముందర సాష్టాంగ నమస్కారం చేసి బేషరతుగా సారీ చెప్తాను సార్కి, బేషరతుగా సారీ చెప్తాను సార్కి. ఒకవేళ ఉంటే I don't know, next repercussions ఎలా ఉంటాయో నాకు తెలియదు. బట్ నా జీవితం అయితే పాడైపోయింది. నాకు ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ కావాలి, ఆ ఫాదర్కి బేబీ ఎవరో తెలియాలి. చెప్పండి సార్. అవును, ఇది నాదే సార్. ఇది ఇది వానిచ్చేది కాదు, ఇది నా గోల్డే. ఇది నా గోల్డే. నేను అమెరికాకి వెళ్ళేటప్పుడు తెలియలేదు, మధ్యలో వచ్చినప్పుడు తీసుకెళ్ళు, అమెరికాలో వేసుకో అనింది. నా గోల్డ్ నేను తీసుకెళ్ళడంలో తెలివి ఏం కావాలి సార్? ఓకే సార్, అదే సుభాష్ అని చెప్పింది. నేను నెంబర్ కూడా సేవ్ సుభాష్ అని చేసుకున్నాను. ఆ సుభాష్ ఎవరో నాకు తెలియదు, కానీ అప్పుడు విన్నా, అప్పుడు పేరే సేవ్ చేసుకున్నాను సుభాష్ అని. శాంతి దగ్గర పెట్టాను సార్. నా నా వైఫే నాకు ముత్తూట్ ఫైనాన్స్, నా భార్య నాకు ముత్తూట్ ఫైనాన్స్. నేను ఇప్పుడే బయటకు వచ్చాను సార్. నేను ఇప్పుడు ఏడు నెలల్లో first time I came before the media. I came first time before the media. I have a threat, I have apprehensions, నాకు భయాలు ఉన్నాయి, స్కెప్టిజమ్స్ ఉన్నాయి, ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకున్నాను. నాకు ఆరు నెలలు, వాళ్ళు రెండేళ్ళు నడిపిన రంకు బొంకుని నాకు ఆరు నెలలు టైం పట్టదా ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకునికి? ఎవరైనా కానీ నాకు విజయ్ సార్ అంటే పెద్దలు, సార్ నాకు సాయం చేశారు. పర్టికులర్గా సి వక్రీకరించదాల్సి నాకు see I'm I'm an assistant professor, I know about media very well. దయచేసి సత్యాన్ని బతికించండి, సత్యాన్ని బతికించండి. లేనిపోని గొడవలు పెట్టొద్దు, లేనిపోని గొడవలు పెట్టొద్దు. నాకు విజయసాయి రెడ్డి కంటే తండ్రితో సమానము.
మ- మరి దీని దీనికి సొల్యూషన్ ఎలా వస్తుంది సార్? అమ్మాయి ఏమో ఇన్ని ఇన్ని అబద్ధాలు ఆడుతుంటే how can I resolve this issue? ఇప్పుడు ఇప్పుడు భార్య చెప్పినప్పుడు లీగల్కు పదిహేను ఇరవై ఏళ్ళు పట్టొచ్చు సార్. నాకు ఇప్పుడు నాకు ప్రాణం పోతుంది, నాకు నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నాకు నిజం భార్య చెప్తే అయిపోతుంది కదా. భార్య ఏమంటారు సార్? ఆ. ఆత్మహత్య చేసుకుని తప్పు ఎవరు చేశారు సార్? నేను చేసాను, అమ్మాయి చేసిందా తప్పు? ఆ, ఆత్మ ఇప్పుడు.